ఈ ఊరు సర్వనాశనాన్ని కోరుకోవడం కోసమే వచ్చావా? ప్రజాస్వామ్య పద్ధతిలో బలహీన పరిస్థితుల్లో ఓటేసి గెలిపించిన ప్రజలను రోడ్డు పాలు చేస్తూ ఇబ్బందులకు గురి చేస్తున్నారని రామగుండం బీఆర్ఎస్ పార్టీ కౌశిక్ హరి తీవ్ర స్థాయిలో ఎమ్మెల్యే తీరుపై ధ్వజమెత్తారు. ఈ సందర్భంగా సోమవారం హనుమాన్ నగర్లో రేడియం శ్రీనుపై జరిగిన దౌర్జన్యానికి సంబంధించి శ్రీనన్ను కలిసి అడిగి పరామర్శించారు. అనంతరం కౌశిక్ హరి మీడియాతో మాట్లాడుతూ వన్ టౌన్ సీఐ ఇంద్రసేనారెడ్డి చేసిన దౌర్జన్యాన్ని కఠినంగా ఖండిస్తున్నామని అన్నారు. మీరు ఎవరు ఆజ్ఞలకు ఇలా చేయడం సరైనది కాదని తెలిపారు. రామగుండంలో ప్రజాస్వామ్యం లేదు, అధికారులుగా వ్యవహరించేవారు లేరు, కేవలం ఒక గూటి శక్తులదే నిర్ణయాలు అనే విమర్శలు వినిపిస్తున్నాయి. వన్ టౌన్ సీఐ ఇంద్రసేనారెడ్డి అంతర్గం ఎస్ఐ ఉద్యోగానికి రిజైన్ చే మక్కాన్ సింగ్ సైన్యంలో చేరిండని, లేకపోతే మక్కాన్ సింగ్ సేవా సమితిలో ఆయన చేరడని, లేకపోతే కాంగ్రెస్ పార్టీలో చేరి కార్పొరేటర్గా లేదా ఎమ్మెల్యేగా పోటీ చేయండని తెలిపారు. గోదావరిఖని చౌరస్తా నుంచి న్యూ అశోక్ థియేటర్ వరకు రూట్ మ్యాప్, రోడ్డు వెడల్పు గురించి సరైన ప్రణాళిక లేకుండా మార్పులు చేయడం ట్రాఫిక్ సమస్యలను, భద్రతా అంశాలను భవిష్యత్తులో తీవ్రంగా ప్రభావితం చేస్తాయని తెలిసినా ఎందుకు సమస్య పరిష్కారానికి దారి చూపడం లేదని కౌశిక్ హరి ప్రశ్నించారు.
ఇక గవర్నమెంట్ నోటీసులు ఏం ఇవ్వలే అన్న, ఇక ఏం లేదు.
మీకు ఎవరు ఇచ్చారు నోటీస్ ఇచ్చారు ఏమన్నా?
కానీ ఇక పర్మి వీళ్ళు మార్కింగ్ ఇచ్చిన ప్రకారంగా ఈ నుంచి ఎనిమిది ఫీట్లు వెనకకు జరిగి ఓ ఐదు ఫీట్లు సెట్ బ్యాక్, దాని తర్వాత మూడు ఫీట్లు అని చెప్పి సింగరేణి వాళ్ళు వచ్చి మార్కింగ్ ఇచ్చారు.
ఎవరు ఇచ్చారు మార్కింగ్? ఎవరు ఇచ్చారు?
ఫస్ట్ రీమార్కింగ్ వెనక రీమార్కింగ్కే మనం ఒప్పుకున్నాం. ఫస్ట్ ఇచ్చిన మార్కింగ్కు మా షటరు లోపల పది ఫీట్ల దాకా లోపలికి ఉండే పది పన్నెండు ఫీట్లు.
దూరం ఉండే వెనక
ఇక బాగా పెద్ద రోడ్ అవుతుంది అన్నప్పుడు మళ్ళీ తగ్గించి మళ్ళీ సెకండ్ రీమార్కింగ్ ఇచ్చినాక రోడ్ అంతా ఐడియా లేదా.
ఎన్ని ఫీట్ల రోడ్ అని ఏమైనా చెప్పిరా? వాళ్ళు చెప్పిరా?
కాకపోతే ఇప్పుడు ఈ ఇక్కడ ఇచ్చిన మార్కింగ్ అంటే మా షటర్లో ముందట మూడు ఫీట్లు నాలుగు ఫీట్ల డిస్టెన్స్లో పడ్డది. అక్కడ నుంచి సెట్ బ్యాక్ ఒక ఐదు ఫీట్లు జరిగి మేము ఒక మూడు ఫీట్లు వెనకలు జరిగి స్లాబ్ జరిగి కట్టుకున్నాం. అంటే ఎనిమిది ఫీట్లు వెనకలు పెట్టి కట్టుకుని కట్టుకుంటాం.
మీకేం నోటీసులు ఇయ్యలే మామూలుగా.
ఇక నోటీసులు అయితే ఏం రాలేదు. తీయమని చెప్తున్నారు. ఇక అందరం కలిసి అనుకొని కట్టుకున్నామని చెప్పి
అంటే ఇప్పుడు మీరు కింద అంతస్తు చేయాలి, మీద అంతస్తు చేయాలి.
అంటే ఇక రెండు ఫ్లోర్లు అంటే డిజైన్ మార్కింగ్ వాళ్ళు డిజైన్ డిజైన్ ఇస్తే ఆ డిజైన్ మీరు కట్టుకోవాలని
డిజైన్ వాళ్ళు ఇస్తారా, మీరు వాళ్ళు ఇచ్చిన డిజైన్ ప్రకారం కట్టుకోవాలి.
కట్టుకున్నాం. సరే మేము దానికి కూడా సిద్ధపడ్డాం. సరే కట్టుకుంటాం, మీరు అయితే డిజైన్ ఇవ్వండి అని చెప్పాను.
మీకు వాళ్ళు ఇచ్చిన డిజైన్ ఎంత వాళ్ళు ఇచ్చిర్రా మరి?
డిజైన్ కట్టాలని అంటే ఏమి ఇంకా డిజైన్ అయితే ఇవ్వలే.
అది
వాళ్ళు సింగరేణి వాళ్ళు వచ్చినాక డిజైన్ వాళ్ళు సింగరేణి వాళ్ళు
దాన్ని
ఏమన్నా ఒక రెండు రోజులు
అటు చూసినట్టు
అక్కడ
ఎవరు వచ్చి చెప్తారా తీయమనండి? నిన్న ఎవరు వచ్చారు? వాళ్ళు మున్సిపల్ వాళ్ళ, సింగరేణి వాళ్ళ, ఎవరు వాళ్ళ? వీళ్ళంతా మనోళ్ళేనా? అది అవుతుంది కదా.
ముందు నుంచి సుమారుగా యాభై పంతొమ్మిది వందల సారీ పంతొమ్మిది వందల డెబ్బై ముందు నుంచి మా ఫాదర్ మా తాత ఇక్కడే వచ్చి ఉంటాను. ట్రైన్ సెంటర్ గోదావరిఖని. అప్పటికి చౌరస్తా కూడా ఏర్పడలేదు. జనగామ గ్రామ పంచాయతీ ఉండే. ఆ తర్వాత రామగుండం నోటిఫైడ్ ఏరియా అయింది. రామగుండం నోటిఫైడ్ ఏరియా తర్వాత రామగుండం మున్సిపాలిటీ అయింది. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్కి ఎదిగింది. అప్ టు డేట్ ఇప్పటి వరకు మేము బిల్లులు కట్టినాం. గత రాజశేఖర రెడ్డి ప్రభుత్వం యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మా ఇళ్ళ జాగాలకు పట్టాలు ఇచ్చింది. ఆ అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి గౌరవ రోశయ్య గారు ముఖ్యమంత్రి అప్పుడు జీవో కూడా పాస్ చేశారు. సో ఆ పట్టాలతో మేము రేకుల ఇళ్ళనే జీవనం గడుపుతాం. అది చాలా పాత ఇల్లు. అంటే గత పది నెలలుగా ఎమ్మెల్యే ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే తన మనుషుల్ని పంపించి ఇక్కడ ఇక్కడ మామిడి చెట్టు కింద వాళ్ళ ఇల్లు ఇక్కడ కాదు, పది కిలోమీటర్ల దూరం ఉంటుంది ఇక్కడ నుంచి. రోజు పొద్దున వచ్చి అక్కడ కూర్చొని రాత్రి వరకు ఉంటూ మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ రాత్రి రాత్రి డోజర్ పెడతాం. పెడితే కుటుంబాలు మొత్తం దాని కిందనే సమాధి చేసి శవాలు కూడా తీయ, మీరు ఏం చేసుకుంటారో చేసుకోరు. కడితేనేమో ఈ రేకుల ఇల్లు మాకు కనిపించదు, తీసేసి జీ ప్లస్ వన్ కట్టుకోవాలి. లేదంటే రాత్రి రాత్రి డోజర్ వచ్చి దొబ్బేస్తే మీ శవాలు కూడా బయటికి తీసే నాదుడు ఉండడు. లేదంటే మీ మీరు మీ అంతటా మీరు కట్టుకోండి అంటే నేను రేకుల ఇల్లు కనిపించద్దు అంట ఎమ్మెల్యేకి. మరి ఈ రేకుల ఇళ్లను వచ్చి ఓట్లు అడుక్కున్నాడు ఎటుపోయింది నేను అడుగుతున్నా. ఇప్పుడు రేకుల ఇల్లు వద్దన్నప్పుడు రేకుల ముందు వచ్చి అడిగినావు కదా, ఏడిచినావు, ఆడ ఆడదానిలక్క ఏడిచి మమ్మ మా ముందు నటన చేసి మమ్మల్ని ఓట్లు తీసుకున్నావు, మరి మా ద్వారా తీసుకున్నావు. మరి ఈరోజు ఆ మాట అప్పుడే చెప్పను ఉంటుంది. ఇంకా సోషల్ మీడియాలో ఆడు మగాడు రా బుజ్జి అని పెట్టించుకుంటున్నారు. నేను ఒకటే క్వశ్చన్ అడుగుతా, ఆడు మగాడు రా బుజ్జి అంటే ఎలక్షన్కి వచ్చినాడు, ఓట్లు అడిగినాడు, మీ రోడ్డు ఇటు తీస్తా, మీ సింగరేణి కార్మికులకు కూడా గేటు మీటింగ్లో పోయినావు కదా, పోయినప్పుడు అక్కడ మీ క్వార్టర్లు తీసేస్తా నాకు ఓటు వేయి, మీ రేకులు ఇల్లు నాకు కనిపించద్దు, తీసేసి బిల్డింగ్ కట్టుకుంటేనే నాకు ఓటు వేయరు, లేకపోతే కూలగొడతా, లేకపోతే దాని కింద తొక్కి చంపుతా అని బెదిరాను. రోజు నిత్యం ఆడ కూర్చొని మమ్మల్ని బెదిరింపులకు గురి చేస్తున్నారు. మేము మామిడి చెట్టు కింద మా ఇంటి ఎదురుగా మానసికంగా మమ్మల్ని వేధిస్తున్నారు. మొన్న దసరా ముందు మూడు రోజుల ముందు మళ్ళీ సింగరేణి ఫస్ట్ మున్సిపల్ వాళ్ళని బెదిరించి పంపి బెదిరిస్తే దసరాకు మూడు రోజుల ముందు సింగరేణి వాళ్ళని పంపించి టేప్ బట్టి పెట్టి ఒక పదిహేను ఫీట్లు లోపలి, అంటే ఈ రోడ్డు ఎంత ఉన్నది, ఎంత వెడల్పు ఉన్నది, సరే వెనకకు జరగమంటే జరుగుతాం, మేము చెప్తున్నాం. సెట్ బ్యాక్ జరిగి కట్టుకొని నేను మొండి గోడలు పెట్టుకుంటానా, తడకడ్డం కట్టుకుంటానా, లేకపోతే బతుకమ్మ చీరలు ఇంటున్నాయి కట్టుకుంటానా, అది అడగడానికి మీకు హక్కు లేదు. నేను వెనకకు జరుగుతా అంటే మార్కింగ్ కాదు. టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ నవీన్ కూడా నన్ను ఆఫీస్ పిలిపించి
నువ్వు స్ట్రక్చర్ ఇస్తుంది. ఇలా రామగుండం కాన్స్టిట్యున్సీలో ఈ కూలగొట్టుడు అనేది నిత్యం అనునిత్యం ఇదే సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. గత సంవత్సరంన్నర కాలంలో ఎక్కడ చూసినా కానీ ఈ కూల్చివేతలు అయిపోయి ఊరంతా కూడా ఒక బొందలగడ్డలాగా కనబడతా ఉంది. దీనికంటే ముందు ఏదైతే ఎమ్మెల్యే ఎలక్షన్ ముందు కాంగ్రెస్ అభ్యర్థిగా ఉన్నటువంటి అప్పటి మక్కాన్ సింగ్ ఈ బొందలగడ్డగా మారింది ఊరు, ఓసిఫై చేయబట్టి అని చెప్పేసి మాటలు చెప్పి ఓట్లు దండుకొని ఇవాళ గద్దెనెక్కిన తర్వాత ఓసిఫై అక్కడెక్కడో మూలకున్నది కావచ్చు, కానీ ఇవాళ నడి లక్ష్మీనగర్ను మొత్తానికి నామరూపాలు లేకుండా చేసే పని చేస్తూ ఉన్నారు. ఇవాళ ఇక్కడ అందరికి కూడా పట్టాలు ఉన్నాయి, ఇటువైపు పట్టాలు ఉన్నాయి. పట్టాలు ఉన్నటువంటి వాళ్ళకు ఎక్కడైనా కానీ టౌన్లో ఎవరికి కూడా వెడల్పు చేయాలని కానీ ఒక చట్టం ఉంటుంది, వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చి ఇల్లు కట్టుకునే ప్రయత్నం చేయాలి. కానీ ఇక్కడ భయభ్రాంతులకు గురి చేస్తూ నువ్వు తీసుకోకపోతే మేము ఇరవై ఫీట్లు తీస్తాం, మేము తీసే ఇంకెక్కడికైనా పోయి రోడ్డు మీదకి వచ్చి అల్లరి చేస్తే ఎక్కువ తీస్తాం, లేకపోతే తక్కువ తీస్తాం అని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తూ ఆయన ప్రభుత్వం అనేటువంటి నేర ప్రవృత్తి వారి ద్వారా భయపట్టించుకుంటూ ఒక గుండాలాగా వ్యవహారం చేసుకుంటూ ఇక్కడ ఎమ్మెల్యే ఈ విధంగా చేస్తూ ఉన్నాడు. నిన్నటికి నిన్న ఈ ప్రాంతంలో కూలగొడతా ఉంటే మరి ఏ అధికారి నోటీస్ ఇచ్చిండు? ఇక్కడ ఎవరి నోటీస్ ఇచ్చిన దాఖలాలు లేవు. ఇవాళ వాళ్ళు చెప్పినటువంటి మెజర్మెంట్ చూస్తే నూట యాభై ఫీట్ల రోడ్డుకు మారే విధంగా ఉన్నది. అరే రాజీవ్ గాంధీయే వన్ రోడే వంద ఫీట్లు ఉంటే ఈ ఒక చిన్న గల్లీకి ఇంత పోయే దానికోసం నీకు ఇన్ని ఫీట్ల రోడ్ ఎందుకు, ఇంతమందిని రోడ్డు పాలన చేసుడు ఎందుకు అని మేము అడుగుతా ఉన్నాం. దాంట్లో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు, ఇండ్ల ఓనర్లు అడిగితే నిన్నటికి నిన్న వాళ్ళ మీద ఇక్కడ ఉన్నటువంటి వన్ టౌన్ సిఐ గారు ఇంద్రసేనారెడ్డి గారు వచ్చేసి దౌర్జన్యం చేస్తూ ఆ ఒక మా శ్రీనివాస్ అనే మిత్రుణ్ణి ఇవాళ దుర్భాషలాడుతూ చెప్పరాని విధంగా భాష మాట్లాడుతూ భయభ్రాంతులకు గురి చేస్తూ టౌన్కు తీసుకువెళ్ళడం జరిగింది. మరి ఏ చట్టంలో ఉన్నది నువ్వు ఈ విధంగా బెదిరియమని చెప్పి, నీకెవరు ఇచ్చిండ్రు ప్రొటెక్షన్ ఇమ్మని చెప్పి, అసలు నువ్వు ఇక్కడ రావడానికి నీకు ఏ విధమైనటువంటి ఆర్డర్ ఉందో మీరు దయచేసి చెప్పాలి. గతంలో కూడా ఇక్కడ వారు వచ్చినప్పుడు మేము అడిగినాం, మీకు ఏ విధమైనటువంటి ఆర్డర్స్ ఉన్నాయి, మీకు ప్రొటెక్షన్ ఇవ్వమని చెప్పి ఏ డిపార్ట్మెంట్ అడిగింది? ఇది కూలగొట్టడానికి మున్సిపల్ హక్కు ఉందా లేకపోతే సింగరేణికి ఏం హక్కు ఉన్నది అని మేము అడుగుతా ఉన్నాం. వాళ్ళే వారు ఇక్కడికి వచ్చి ఇవ్వడానికి ఏ అధికారి కూడా ఇక్కడికి రాడు, అంతా ఇండైరెక్ట్. రాత్రిపూట మాట్లాడతారు, అధికారులకు చెప్తే ఈ పక్కనున్న వాళ్ళకు భయభ్రాంతులకు గురి చేసుడు, మీరు తీసుకుంటే ఐదు ఫీట్లు తీస్తాం, లేకపోతే పది ఫీట్లు తీస్తాం, ఇరవై ఫీట్లు తీస్తామని ఈ విధంగా భయ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఈ గోదావరిఖనిలో ఒకప్పుడు ఇంత చైతన్యవంతమైనటువంటి ప్రాంతం. నేను ఇక్కడ ఉన్నటువంటి సమస్త ప్రజలకు, నాయకులకు నేను విజ్ఞప్తి చేసి చెప్తా ఉన్నాను, ఇట్లా అధికారులు భయపట్టించి, ఇట్లా ఎమ్మెల్యే భయపట్టించి, ఈ ఎమ్మెల్యే దగ్గర ఉన్నటువంటి తాబేదారులు భయపట్టిస్తే ఎన్ని రోజులు ఇట్లా బతకడం మనం? నిన్న జరిగినటువంటి సంఘటనను మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఆ సిఐ గారిని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి, వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి సోషల్ మీడియా మాధ్యమంగా వారి మీద వాళ్ళు ఏం మాట్లాడింది అన్నీ కూడా వచ్చినాయి. ఆ శ్రీనివాస్కు న్యాయం జరగాలని, అదేవిధంగా ఈ కూల్చివేతలను ఆపాలని చెప్పి నువ్వు ఒక మీటింగ్ పెట్టు, మనం కలెక్టర్ ద్వారా మీటింగ్ పెడతావు, అడిషనల్ కలెక్టర్ ద్వారా మీటింగ్ పెడతారు, కానీ ఇది ఎవరి దౌర్జన్యం ప్రకారం జరుగుతుందని మేము అడుగుతున్నాం. ఇక్కడ చట్టాలు కానీ ప్రజాస్వామ్యం కానీ లేదా?
ఇక అక్కడ పోతే అంతర్గాంలో ఆ బూడిది దోసుకోవడం కోసం ఓ ఏజెంట్ను పెట్టుకున్నట్టు అంతర్గాం ఎస్ఐని పెట్టుకున్నాడు. ఎవరన్నా మా పార్టీ కార్యకర్తలు ఉంటే మీరు పార్టీ మారాలే, లేకపోతే మీ మీద కేసులు పెడతామంటాడు అంతర్గాం ఎస్ఐ. ఇప్పుడు మళ్ళీ బూడిది చాలైంది. బూడిది చాలడు కావడం కాగానే కాంట్రాక్టర్లను బెదిరిస్తూ ఉంటాడు. మీరు ఆ ఏబీసీ శ్రీనివాసరెడ్డికి అప్పచెప్పాలి, ఆయన నడపాలి, ఎమ్మెల్యేకి కలవాలని చెప్పి. ఇది ఎక్కడ ఉన్నది? మేము గౌరవ సిపి గారిని అడుగుతా ఉన్నాం, సార్ ఈ యొక్క తెలంగాణ పోలీస్ అంటే మన అందరికీ చాలా గౌరవం ఉన్నది. ప్రపంచవ్యాప్తంగా మన పోలీసులు వేరే దేశాలకు పోయి కూడా పనిచేసి వచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ మీరు మీరు ఈ టౌన్లో ఉండంగా ఇవన్నీ జరగడం చాలా బాధాకరమైన విషయం. మీరు తప్పకుండా ఈ వ్యవహారాల మీద యాక్షన్ తీసుకోవాలి, ఈ కూల్చివేతలను ఆపాలని చెప్పేసి ఈ ప్రాంతంలో ఉన్న నాయకులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది ఎటువంటి పరిస్థితి? బెదిరించేందుకు చేయాలి? నువ్వు కలెక్టరో, అడిషనల్ కలెక్టరో, మున్సిపల్ కమిషనరో ఇంకెవరో కూర్చోబెట్టి మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఈ బెదిరింపుల దూరతోటి అసలు ఇక్కడ ఎవరికి ఆర్డర్ ఇచ్చినట్టు మీరే అడగండి. ఎవరన్నా వచ్చి ఆర్డర్ ఇచ్చిండ్రా? ఆరు డిజైన్ కూడా నట, ఇల్లు కట్టుకునేది రెండు ఫ్లోర్లు కట్టుకోవాలన్నట, అది ఆయననే ఇస్తాడట డిజైన్, ఆ డిజైన్ ప్రకారం కట్టుకోవాలన్నట. ఇది ఎక్కడన్నా ఉంటుందా అండి ఇట్లా? ఒక ఆయనకు పైసలు ఉంటాయి, ఒక ఆయనకు పైసలు ఉండవు, ఒక ఆయన రేకులు వేసుకొని ఉంటాడు. మరి ఇది ఎట్లా న్యాయం అవుతుందో మక్కాన్ సింగ్ గారు చెప్పాలని చెప్పి ప్రజలకు జవాబు చెప్పాల్సిన బాధ్యత ఆయన మీద ఉన్నది. ఏమన్నా అంటే ఇల్లు కూలగొడితేనే డెవలప్ అనుకుంటాడు. డెవలప్ ఎక్కడిది? నువ్వు ఓసీ ఫైలా ఆరు వందల మందిని పంపించినా అని చెప్పి బయటి రాష్ట్రాల వాళ్ళని ఎలగొట్టినా అని చెప్పి వీడియోలు పెట్టుకున్నావు. మళ్ళీ ఎనిమిది వందల మంది వాళ్ళు వచ్చి పనిచేస్తారు. నా ఊర్లో ఉన్న పిల్లలకు ఉపాధి దొరికితేనే అభివృద్ధి అవుతుంది. నా ఊర్లో ఉన్న వాళ్ళు ఇక్కడ సామాను కొంటేనే అభివృద్ధి అవుతుంది తప్పించి నువ్వు రోడ్లు కూలితే అభివృద్ధి అనుకోవడము, ఎక్కడ శ్మశానాన్ని అందం చేసినా కానీ శ్మశానమే అంటారు. నువ్వు ఇంతమందిని బాధించి ఇంతమందిని ఏడిపించి ఏం సాధిద్దాం అనుకుంటావు నువ్వు? నువ్వు ఇక్కడికి వెళ్ళి భయపడి పారిపోయి హైదరాబాద్లో బతికి నువ్వు అక్కడ విల్లాలల్లో ఉండి తప్పుడు మార్గాలల్లో నువ్వు విల్లాలు కొనుక్కొని విల్లాలో ఉండి ఆ మొత్తం కూడా విల్లాలాగా ఉండాలని నువ్వు అనుకోవడం ఎంత మటుకు కరెక్ట్ అవుతుంది? ఇక్కడ మామూలోడు కూడా ఉంటాడు. ఒక చిన్న గుడిసెలేసి ఇక్కడ ఉన్న చాలా మంది లీడర్లు కూడా గుడిసెలకెళ్ళి వచ్చిన వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళకు గుడిసెని బాధ తెలియదా? రేకుల ఇంట్లో ఉన్న బాధలు తెలియవా వాళ్ళకు? మీరందరూ ఏం చేస్తున్నారు నాయకులు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. కాంగ్రెస్లో ఉన్న నాయకులకు కూడా నేను చెప్తా ఉన్నా, మీకు విజ్ఞప్తి చేస్తున్నా, దీన్ని మీరు ఆపాల్సిన అవసరం ఉన్నది. ఈ దౌర్జన్యాన్ని ఆపండి. మీరు పద్ధతి ప్రజాస్వామ్య పద్ధతిలో నువ్వు గెలిచిందే ప్రజాస్వామ్య పద్ధతి కాబట్టి నువ్వు ఎందుకు భయపడతావు కూర్చోబెట్టి మాట్లాడడానికి? మాట్లాడి చెయ్యి పని. ఇది నువ్వు బెదిరిపోకుండా భయపడకుండా వేరే పార్టీలు ఉన్న వాళ్ళని జైన్ చేయించుకోవడం, ఈ విధంగా భయపడి దూరం పెట్టుకోవడం అది.